జగన్మోహన్ రెడ్డికి వరుస షాకుల మీద షాకులు తగులుతున్నాయి. మాజీ ఎమ్మెల్యేలు రాజీనామాలు చేస్తున్నారు. ఇందులో తాజాగా భీమవరం మాజీ ఎమ్మెల్యే గ్రంథి శ్రీనివాస్ రాజీనామా చేశారు. మొదటి నుంచి అందరూ అనుకుంటూనే ఉన్నారు చాలా రోజుల నుంచి గ్రంథి శ్రీనివాస్ రాజీనామా చేస్తారు, గుడ్ బై చేస్తారని. పార్టీలో కూడా కొన్ని కార్యక్రమాలకు ఆయన హాజరు కావట్లేదు. తాడేపల్లిలో పార్టీ కార్యక్రమాలకు కూడా అందరూ హాజరవుతున్నారు కానీ ఆయన హాజరవ్వట్లేదు, పార్టీ గుడ్ బై చెప్తారు. ఈ నేపథ్యంలో ఆయన మీద కొంచెం IT raids జరగడం, ఆయన ఆస్తులకు సంబంధించి, దాంతో ఒక్కసారిగా ఆయన ఒక రాజీనామా అస్త్రాన్ని అయితే సంధించేశారు. ముందు నుంచి అనుకున్నది వ్యక్తిగత కారణాలతో రాజీనామా చేస్తున్నాను అనేది. కానీ ఇప్పుడు ఆయన భీమవరం నియోజకవర్గం అంటే ఆయనకి పట్టున్న ప్రాంతం, భీమవరం నియోజకవర్గం కాదని వేరే నియోజకవర్గానికి వెళ్ళలేరు. ఇప్పుడు వైసీపీకి రాజీనామా చేశారు కాబట్టి ఆయన వేరే పార్టీలో అయితే ఖచ్చితంగా చేరతారు. ఇప్పుడు గ్రంథి శ్రీనివాస్ ఏ పార్టీలో చేరబోతున్నారు అనేది ఇక్కడ ప్రచారం. కారణం ఏంటి అంటే ఇప్పుడు టీడీపీ కూటమిలో ఉన్న పార్టీలో ఏదో దాంట్లో జాయిన్ అవ్వాలి. అలాగనే ఆయన టీడీపీలో చేరతారంటే ఖచ్చితంగా టీడీపీలో చేరరు. అక్కడ రామాంజనేయులు ఆల్రెడీ టీడీపీ నుంచి ఉన్న వ్యక్తి, లాస్ట్ టైం గెలిచిన వ్యక్తి. ఇప్పుడు టీడీపీ నుంచి ఆయన టీడీపీ బ్లడ్ అయినా మొన్న Janasena వ్యక్తిగా బరిలోకి దిగి గెలిచారు, కానీ టీడీపీ నుంచి గెలిచినట్టే. కాకపోతే ఇక్కడ గతంలో Pawan కళ్యాణ్ని కూడా ఓడించిన సత్తా ఉన్న వ్యక్తిగా, నాయకుడిగా గ్రంథి శ్రీనివాస్ ఒక ముద్ర వేసుకున్నారు. అలాంటి వ్యక్తికి వైసీపీలో ప్రాధాన్యత దక్కలేదు, క్యాబినెట్లో చోటు కల్పిస్తారేమో అనుకుంటే ఆయనకి ఇవ్వలేదు. తర్వాత కనీసం సరైన పదవి కూడా ఆయన కట్టబెట్టలేదు అనేది ప్రధానంగా ఒక చర్చకైతే వస్తుంది. ఇప్పుడు అలాగని చెప్పి ఆయన్ని జనసేనలో చేర్చుకుంటారా అంటే ఆయన Pawan కళ్యాణ్ మీద విపరీతమైన కీలక వ్యాఖ్యలు చేశారు. Pawan కళ్యాణ్ కూడా గ్రంథి శ్రీనివాస్ మీద, ఆయన మీద ఉన్న అవినీతి ఆరోపణలకు సంబంధించి, అక్రమాలకు సంబంధించి అప్పుడు ఎన్నికల్లో చాలా కీలక పదునైన వ్యాఖ్యలు చేశారు. అందుకని టీడీపీ జనసేనల్లో కూడా స్పేసు లేదు, ప్లస్ ఈయనకి ప్లేసు లేదు. రెండు రెండు పార్టీల్లో కూడా చేరడం అనేది కష్టం. ఇక కమలం ఒకటే దిక్కు అనేది మొదటి నుంచి కూడా భారతీయ జనతా పార్టీలో చేరే అవకాశం ఉంది గ్రంథి శ్రీనివాస్ అనే ప్రచారం జరుగుతుంది. ఇప్పుడు ఆ దిశగానే కసరత్తు అయితే నడుస్తుందట. అలాగే ఆయనకి స్థానికంగా ఉన్న వ్యాపారాల మీద ఎప్పుడైతే ఇటీవల ఆదాయ పన్ను శాఖ దాడులు చేసిందో, అలాగే భీమవరం, ప్రకాశం జిల్లాలో కూడా ఆయనకి కొన్ని వ్యాపారాలు అయితే ఉన్నాయి. అలాగే ఈ ఆక్వా ఏదైతే ఉందో ఆక్వా కర్మాగారానికి సంబంధించి కూడా దాడులు చేసింది మొన్న IT. So ఇటువంటి నేపథ్యంలో ఇప్పుడు బీజేపీలో చేరితే కేంద్రంలో ఎలాగ సెంటర్లో కూడా ఉన్న పార్టీ కాబట్టి, అధికారంలో ఉన్న పార్టీ కాబట్టి, అలాగే అక్కడ స్థానికంగా ఉన్న ఎంపీ కూడా ప్రస్తుతం కేంద్రంలో కేంద్ర మంత్రివర్గంలో ఉన్న నేపథ్యంలో ఆయన సపోర్ట్ కూడా ఉంటుంది అనేది ఆ దిశగా అయితే పావులు కదుపుతున్నారట గ్రంథి శ్రీనివాస్. ఇప్పుడు వైసీపీని వీడిన వాళ్ళకి ఖచ్చితంగా టీడీపీలో ఛాన్స్ ఉంటుందా లేదా అనేది పక్కన పెడితే భారతీయ జనతా పార్టీలోకి వెళ్ళే అవకాశం గ్రంథి శ్రీనివాస్ అయితే ఉంది. త్వరలోనే ఆ ప్రకటన కూడా రాబోతోంది అనే చర్చ అయితే నడుస్తోంది.